ప్రస్తుతం నల్ల చవల ఆ బ్రీడింగ్ జరుగుతూ ఉంది.
ఈ లైన్ ఇప్పుడు ఇది గురుపుడు కాకుల్లో పుట్టిందండి. ఇది ఈ గోడిపుంజు ఫస్ట్. ఆ తర్వాత దాని పెట్టలో పుంజు వేసిన తర్వాత ఈ పుంజు తన్ని పుంజు మట్టి మాత్రం ఇప్పుడు నాకు తెలిసి వచ్చి పుట్టు ఉండదండి. ఇప్పుడు ఎక్కడైనా ఎక్కడైనా ఏరండి ఆ punju స్పీడ్కి వచ్చి ఆ punju బాదుడికి ఆ పుంజుని తన్ని కోడి punju ఇప్పుడు వరకు పుట్టు ఉండదండి నాకు తెలిసి వచ్చి. దాని స్పీడు దాని అన్నీ ఉన్నాయని చేత మేము పెట్టలో తీయడం జరిగిందండి దానికి.
అసలు ఏంటి గొర్రిపూడి కాకులు అంటారు?
గొర్రిపూడి కాకలంటే స్పీడ్ అండి. ఇప్పుడు మా యాడ్ల మీద ఏంటంటే ఇప్పుడు మేము దేవాలయాల మా పెట్టలకు వచ్చిన punju కాబట్టి మిక్సింగ్ వీటి వల్ల మిక్సింగ్ వల్ల ఇది పుట్టిన తర్వాత కాంచి మేము పెట్టల మీద వేయడం జరిగిందండి పట్ట.
ఇప్పుడు దాకా ఏమాత్రం దింపుంటారు మీ?
దీనికని ఇప్పుడు దీనికైతే ఎన్ని పిల్లలు దింపుతుంది, ఒక 60 పిల్లల వరకు దింపమండి అంతే.
ఇప్పుడు గొర్రిపూడి కాకులు తిమ్మాపురం డేగలు అంటారు. తిమ్మాపురం డేగలు అంటే ఏంటి అసలు?
తెమ్మవరం డేయాలంటే ఏంటంటే ఇంకా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క కోడిని పెట్టి ఒక్కొక్క బ్రీడు అండి. అలాగే ఇప్పుడు మన ఈ పెరుగులు ఏమన్నా అంటున్నారు కంటే తైవాళ్ళు, పిలిపిలు ఇవన్నీ అంటారు కానీ అలాగే ఒక్కొక్క కోడికి ఒక్కొక్క లైన్ పెట్టి ఒక్కొక్క దానికి పేరు పెడతారండి అంతే.
అంటే ఇప్పుడు మనం ఏ ఫామ్కి వెళ్ళినా సరే ఎక్కడైనా సరే Peru cross, Peru cross second generation, third generation, fourth generation అంటుంటారు.
మేము అలా కాదు.
అసలు మరి రెడ్డి గారి ఫామ్లో ఈ పెరుగు ఎందుకు లేవు?
పెరుగు అంటే అండి, పెరుగు ఏ దేశంలో చేరి అర్ధ వస్తాయండి, పెద్ద బత్తి ఆతలు వేయవు కదండి. ఇప్పుడు మన వాటిల్లోనే తీసుకొని మన ఓల్డ్ బ్రీడ్ తీసుకొని వాటిల్లోనే స్పీడ్ తీసుకొని మనం డెవలప్మెంట్ చేసామండి. ఇట్లా మరి వేసిందంటే మరి పూరా ఈత బత్తి ఈత అనమాట. అదండి.
మనం ఇప్పుడు మార్కెట్లో చూసుకుంటే పెరుగుకే మంచి క్రేజ్ జరుగుతూ ఉంది మరి, కానీ మీరు ఓల్డ్ లైన్ నడుపుతూ ఉన్నారు. అలాంటప్పుడు మరి ఇంత ఫామ్ మెయింటైన్ చేయడం కష్టం కదా.
కాంచి మేము కొత్త వాళ్ళు కోలుగాని వస్తే 1-2 ఇస్తామండి. మా ఎప్పుడు కూడా పాత ఇంచుమించు 5 సంవత్సరాలు 6 సంవత్సరాల కాంచి మా దగ్గర పట్టుకెళ్ళిన వాళ్ళందరూ కూడా పాత వాళ్ళేనండి. మేము కొత్త వాళ్ళు కోలు వచ్చినా సరే ఇవ్వండి. అయినా ఇప్పుడు ఒకటి ఆలోచన 1-2 కొనగలరండి. అలా మాకు ఇప్పుడు ఏంటంటే 100 150 punju పుట్టినా మాకు ఒక ఖాతాలు ఉంటాయండి. ఆ ఖాతాల ప్రకారంగా వాళ్ళకే ఇస్తామండి. అది ఒక చుట్టూ అట్టుకెళ్ళారనుకోండి మళ్ళీ మా దగ్గరికి వస్తారు.
అంటే మీరు ఇప్పుడు మీరు బ్రీడ్ చేసిన ఈ పిల్లల్ని బయట వాళ్ళు పట్టుకుపోతుంటారు కదా, ఆ బ్రీడ్ వాళ్ళ దగ్గర డెవలప్ చేస్తారు. అలాంటప్పుడు కూడా మీకు కాంపిటీషన్ ఉంటుంది కదా.
ఏముండదండి, వాళ్ళే పెట్టుకెళ్ళడం చేయడం అన్నది అంతా కాంపిటీషన్ అంటారు కానీ అది అంతా ఉంటుందండి. అది చేయలేరు, అది అభివృద్ధి చేయలేరు. మన దగ్గర నుంచి పెట్ట punju పట్టుకెళ్తేనే వాళ్ళు అభివృద్ధి చేయగలరండి, ఇలా చేయలేరండి. అలాగని చెప్పి అక్కడ తెచ్చాం ఇక్కడ తెచ్చాం అన్నీ చెప్పుకోవాలి తప్పగానే, చెప్పుకోవడం తప్పగానే వాళ్ళు ఏం అభివృద్ధి చేయలేరండి. అదండి మా బిడి ఏళ్ళకంచి ఒక్కొక్క పెట్టకొచ్చి 10 సంవత్సరాలు, 12 సంవత్సరాలు, 13 సంవత్సరాలు పెట్టలు పుంజులు ఉన్నాయి మా దొడ్లో. అలాగని చెప్పేసి మేము పని చేయవు కదని చెప్పి తీసేయమండి, అవి పక్కన పెడతామండి. అవి ఎప్పుడైనా మనకు అవసరం అయినప్పుడు మళ్ళీ మేము ఇచ్చేస్తాం అనమాట.